Let's go to Ephesians one four.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున.
చూడండి, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం. అందుకనే మనం ఎవరైనా పొరపాటు చేస్తే మనము తీర్పు తీర్చేస్తాం, అరే ఇలా చేశాడు, అలా చేశారు అని. దేవుడు కూడా అలాగే అనుకుంటాం. మరి ఇక్కడ చూస్తే కృపామహిమకు తన దయా సంకల్పము చొప్పున
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని.
చూడండి, మనలను జగత్ పునాది వేయక మునిపే, చూసారా అంటే there was a plan, ఒక ప్లాన్ జరిగిందంట. భూమి సృష్టించక మునిపే పాప శరీరాకారంలో ఉంటారు, ఇలా పడిపోతారు. అందుకని నా కృపకు మహిమ కలుగునట్లు దయా సంకల్పము చేత ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడంట. ఎందుకని? మనల్ని తన ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండవలనని. What is the final goal? మరి నిర్దోషిగా ఉండ.